కర్నూలు జిల్లా సరిహద్దులు మరియు అన్ని ప్రాంతాల్లో జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాల ముందు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సామూహిక నిరసనలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమాలు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. సిపిఐ నాయకులు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో జీ రామ్జీ అనే కొత్త పథకం ప్రవేశపెట్టినందుకు నిరసన వ్యక్తం చేశారు. ఈ పథకం వల్ల పేద ప్రజలు, ముఖ్యంగా వ్యవసాయ కూలీలపై అన్యాయం జరుగుతున్నట్లు వారు పేర్కొన్నారు.
కొట్టే విపిసి రామ్జీ బిల్లు రద్దు అయ్యేంత వరకు వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య, ఆంధ్రప్రదేశ్ రద్దు చేయాలి, కొనసాగించాలి యథావిధిగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వెంటనే పెట్టడం అంటే వ్యతిరేకించాలి కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. వ్యతిరేకిగా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించేంత వరకు రద్దు చేయాలి విపిసి రామ్జీ పథకాన్ని వెంటనే రద్దు చేయాలి. ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పోరాటం పోరాటం విపిసి రామ్జీ పథకాన్ని రద్దు చేసేంత వరకు
రద్దు చేయాలి మహాత్మా, రద్దు చేయాలి ఈజీబీ రామ్జీ బిల్లును వెంటనే కల్పించాలి. ఉపాధి హామీ పథకంలో అధిక పని దినాలను వెంటనే వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్టు పార్టీ. పోరాడతాం పోరాడతాం బీజేపీ ప్రభుత్వ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా. పోరాడతాం పోరాడతాం బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా. వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్టు పార్టీ. పరచడం అంటే సిగ్గు సిగ్గు భారత జాతి పిత మహాత్మా గాంధీని అవమానపరచడం అంటే పోరాడతాం పోరాడతాం బీజేపీ ప్రభుత్వ నిరంకుశ విధానాలకు. ఉపాధి హామీ చట్టంలో పని దినాలను వెంటనే పెంచాలి. ఉపాధి హామీ చట్టంలో పని దినాలను వెంటనే.
ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి పెద్ద ఎత్తున సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘం వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని ప్రాంతాల్లోన జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాల ముందు సామూహిక దీక్షలు, సామూహిక నిరసన కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ప్రధానంగా ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో మరి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తొలగించి రద్దు చేసి దాని స్థానంలో విబీజీ రామ్జీ అనే కొత్త పథకాన్ని తీసుకొచ్చి అమలు చేయడానికి పూనుకుంటా ఉంది. దీని కారణంగా ఈ దేశవ్యాప్తంగా కోట్లాది మంది పేద ప్రజలకి, వ్యవసాయ కూలీలకి అన్యాయం జరుగుతూ ఉంది. అంటే గతంలో ఒక చట్టంగా ఉన్నటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి కేవలం ఒక పథకంగా మార్పులు చేసి దాంట్లో కేంద్రం వాటా 60%, రాష్ట్రాల వాటా 40% అని చెప్పి కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. అంటే గతంలో 90% కేంద్ర వాటా ఉండింది, రాష్ట్రాల వాటా 10% ఉండింది. ఆ పద్ధతుల్లో కాకుండా 60% కేంద్రం భరిస్తాం, 40% రాష్ట్రాలు భరించాలని చెప్పి మరి కొత్తగా తీసుకొచ్చి దాన్ని అమలు చేస్తామని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. అంటే దీన్ని ఒకటే గమనించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మహాత్మా గాంధీ పేరుతోన్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించడము వాళ్ళకి ఇష్టం లేదు. అందులో భాగంగానే గత 5-6 సంవత్సరాల నుంచి కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్లోన ఈ చట్టానికి కేటాయించిన నిధులను కూడా ప్రతి సంవత్సరం తగ్గించుకుంటా నిర్వీర్యం చేయడానికి పూనుకుంటా ఉన్నారు. మరి ఉన్నట్లుండి ఎందుకు తొందర వచ్చిందో కానీ మరి గత పార్లమెంట్ సమావేశాల్లో అప్పటిదప్పుడే బిల్లు ప్రవేశపెట్టి పాత చట్టాన్ని రద్దు చేసి ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి మరి విబీజీ రామ్జీ అనే పథకాన్ని తీసుకొచ్చినారు. దీని కారణంగా దేశవ్యాప్తంగా కోట్లాది మంది పేదలకు అన్యాయం జరుగుతుంది. అందుకే మేము ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహాల ముందు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒకటే కోరుతా.